నిధయే సర్వవిద్యానాం విసజే భవరోగిణాం గురువే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. వాగర్తావివ సంపృక్తౌ వాగర్త ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం. ఓం నమో గణపతయే నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం తొలి తెలుగు సంవత్సరం ప్రారంభమవుతోంది. రెండు వేల ఇరవై ఐదు మార్చి నెల ముప్పైవ తారీఖు అమావాస్య తర్వాత వచ్చేటువంటి పాడ్యమి రోజున చైత్రమాసం ప్రారంభమవుతోంది. వసంత ఋతువు ప్రారంభమవుతోంది. తొలి తెలుగు సంవత్సరం ప్రారంభమవుతుంది. మనకు అక్షయ నుంచి ప్రభవ నుంచి అక్షయ వరకు గల అరవై సంవత్సరాలలో ఈ విశ్వావసునామ సంవత్సరం అన్నటువంటిది ముప్పై తొమ్మిదవ సంవత్సరం. మనకు అరవై తెలుగు సంవత్సరాలు ఉన్నాయి. అందులో ఇది వరుస క్రమంలో ముప్పై తొమ్మిదవ సంవత్సరం శ్రీ విశ్వావసు. మరి ముప్పయో తారీఖు వరకు ఉన్నటువంటి తెలుగు సంవత్సరం విరోధి నామ సంవత్సరం. ఇక రెండు వేల ఇరవై ఆరు మార్చిలో రాబోతున్నటువంటి నూతన మరొక సంవత్సరము పరాభవనామ సంవత్సరం. విరోధి ముప్పై ఎనిమిది, విశ్వావసు ముప్పై తొమ్మిది, పరాభవ అన్నటువంటిది ముప్పైవ సంవత్సరం. ఈ విశ్వావసు నామ సంవత్సరం మనకు వచ్చింది. అలాగే విశ్వావసు నామముతో ఒకానొక గాన గంధర్వుడు ఉండేవారని మనకు వాంగ్మయం చెప్తోంది. ఆయన ఒక వీణను కూడా నారద మహర్షిలాగా సరస్వతి అమ్మవారిలాగా ధరించి ఉండేవారని అతను గానగంధర్వుడని చెప్తోంది. అతని పేరు మీదుగా విశ్వావసునామ సంవత్సరం వచ్చింది. ఈ విశ్వావసునామ సంవత్సరాన్ని గురించి శాస్త్రం ఏం చెప్తోందంటే, విశ్వం సమస్తం ప్రకాశేతి కిరణైః ఇది విశ్వావసు అని శాస్త్రవాక్యం చెప్తుంది. అనగా సమస్త చరాచర ఈ లోకానికి శుభాలను అందిస్తుంది ఈ సంవత్సరం. ఆరోగ్యకరమైనటువంటి ఆనందకరమైనటువంటి కిరణాలతో ప్రజలందరినీ రక్షిస్తుంది విశ్వావసునామ సంవత్సరం. కనుక ఈ సంవత్సరం ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉంటారు అని ఈ సంవత్సరం యొక్క భావాన్ని మనకు శాస్త్రం చెప్తుంది. అయినప్పటికీ ఈ సంవత్సరంలో రాజకీయ నాయకుల వైషమ్యాల వల్ల, రాజకీయ నాయకుల పగలు కక్షల వల్ల కొన్ని సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంది. రాజకీయ నాయకులు వారు వివాదాలు సృష్టించుకుని కోర్టు కేసులని పోలీస్ స్టేషన్ల వెంట తిరుగుతూ ఉంటే వారిని అభిమానించే ఈ ప్రజలు కూడా వీరి మధ్య కూడా వివాదాలు రావడానికి అవకాశం ఉంది. ఆ రకంగా ప్రజలు కూడా రాజకీయ నాయకుల యొక్క కక్షలు కార్పణ్యాలతో పగలతో ప్రజలు కూడా అశాంతికి గురయ్యే సందర్భాలు కనిపిస్తున్నాయి. ఈ సంవత్సరం విపరీతమైనటువంటి వర్షాలు ఏమి కనబడడం లేదు. అట్లానే వర్షం లేనటువంటి సందర్భాలు కూడా లేదు. కనుక మధ్య రకమైనటువంటి వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాల వల్ల పంటలంతా కూడా బాగా పండేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అలాగే మనం ఎప్పుడూ కూడా Ugadi పండుగను జరుపుకుంటాం. తొలి సంవత్సరం ప్రారంభించేటువంటి రోజున, తొలి సంవత్సరాదిన ఈ Ugadi పండుగను కూడా మనం ugadi, యుగాది అని రెండు పదాలు వాడుతూ ఉంటాం. ఈ రెండు పదాలకు ఏమైనా ప్రత్యేకమైన అర్థాలు ఉన్నాయా అంటే అర్థాలు ఉన్నాయి, భావం మాత్రం ఒకటే. Ugadi అంటే ఉగస్య ఆది అనగా నక్షత్ర గమనం అని అర్థం.
అలాగే ugadi అంటే సంవత్సరానికి మనకు రెండు అయినాలు ఉన్నాయి, ఉత్తరాయణము, దక్షిణాయనము. ఈ రెండు అయినాల యొక్క కలయికతో కూడిన సంవత్సరం ప్రారంభం అని చెప్పడానికి ugadi అనే పదాన్ని వాడతాం. కనుక ugadi అన్నా ugadi అన్నా ఈ తొలిగి తొలి తెలుగు సంవత్సరాదిని, ఆ పండుగను మనం అలా ఎలా పిలుచుకున్నా కూడా అందులో ఎలాంటి భేదం కానీ తేడా కానీ లేదు. సహజంగా మనం ugadi పండుగను ఎలా జరుపుకుంటాం, ugadi పండుగ యొక్క ప్రత్యేకత ఏంటి అని కానీ ఆలోచిస్తే సహజంగా మనం ugadi పండుగను జరుపుకునే విధానము చాలా గమ్మత్తుగా ఉంటుంది. అన్ని పండుగల్లాగా కాకుండా మనము బ్రహ్మముహూర్తంలో సూర్యోదయానికి ముందే నిద్రలేసి ఇల్లు వాకిలు శుభ్రం చేసుకుని అభ్యంగన స్నానం ఆచరించి నూతన వస్త్రాలు ధరించి ఇష్టదైవాన్ని ఆరాధించుకుంటాం. అయితే ప్రతి పండుగ రోజు పర్వదినం రోజు చేసినట్లుగానే నైవేద్య సమర్పణ ఈ సంవత్సరం కూడా తొలి తెలుగు సంవత్సరాదిని చేస్తాం. ఈ పచ్చడికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఈ పచ్చడిని వండకుండా తయారు చేస్తాం. పచ్చి పదార్థాలను తీసుకొని వాటిని కలిపి తయారు చేస్తాం. ఈ పదార్థాలు కూడా ఆరు పదార్థాలు మాత్రమే తీసుకుంటాం. ఈ ఆరు పదార్థాలనే షడ్రుచులు, ఆరు రకాలైనటువంటి పదార్థాలు, ఆరు రకాలైన రుచికరమైన వస్తువులు ఇవి అని మన పెద్దలు చెప్పడం జరిగింది. అవి ఏవి అంటే, మొదట తీపి గుణం కోసం కొత్త బెల్లం. ఈ సంవత్సరం రైతులు పండించినటువంటి కొత్త బెల్లాన్ని కొంత తీసుకుంటాం. అలాగే మనకు పంటల ద్వారా వచ్చినటువంటి తాజా పంటల ద్వారా వచ్చిన పచ్చిమిరపకాయలను స్వీకరిస్తాం. అలాగే ఈ సంవత్సరము చింత చెట్ల నుంచి వచ్చిన కొత్త చింతపండు పులుసును తీసుకుంటాం. అలాగే కొత్తగా మార్కెట్లో ఇప్పుడు మనకు రైతులు పండించినటువంటి మామిడి కాయను తీసుకుంటాం. ఈ ugadi పండుగ వచ్చేటప్పటికి మనకు మామిడి కాయలు వచ్చి ఉంటాయి. ఆ పిండి దశ దశపై ఉంటాయి, అనగా పండు దశకు రావు, దూరగా కానీ పచ్చికాయలుగా కానీ ఉంటాయి. ఆ కాయలను ముక్కలు చేసి తీసుకుంటాం. ఇక ఉప్పును మనం సహజంగా ఇప్పుడు వాడుతూ ఉన్నటువంటి ఆధునిక కాలంలో వాడేటువంటి పొడి ఉప్పుని కాకుండా రాళ్ల ఉప్పును, కల్లుప్పును స్వీకరిస్తాం. దీన్ని లవణం అని పిలిచేవాళ్ళం, దాన్ని కొంత స్వీకరిస్తాం. ఇక ప్రధానమైనటువంటి రుచిగా చేదుని స్వీకరిస్తాం. అదే వేపపూత మనకు ఇప్పుడు వచ్చింటుంది, వసంతకాలం వచ్చింది. ఈ చక్కటి వేపపూతను, ఆ చిగుర్లను తీసుకుని శుభ్రంగా కడిగి తయారు చేసుకుంటాం. ఈ రకంగా తీపి, కారము, పులుపు, వగరు, ఉప్పు, చేదు వీటికి కారణంగా కొత్త బెల్లాన్ని, పచ్చిమిరపకాయలను, అలాగే కొత్త చింతపండు రసాన్ని, మామిడికాయ ముక్కలను, అలాగే రాళ్ల ఉప్పును, వేపపూతను లేక చిగురును తీసుకొని ఈ ఆరు పదార్థాలను కలిపి మనము ఈ సంవత్సరం భగవంతునికి, ఇష్టదైవానికి నైవేద్య సమర్పణ చేస్తాం. దీన్ని ugadi పచ్చడి. ఈ ugadi పచ్చడిని మనం స్వీకరిస్తాం, బంధుమిత్రులకందరికీ కూడా పంచి పెడతాం. ఎందుకు ఈ రకంగా చేస్తాము అంటే మనకు సంవత్సరానికి ఆరు ఋతువులు ఉన్నాయి, ఆరు కాలాలు ఉన్నాయి. అలాగే మనకు మానవుని గురించి కొన్ని పెద్దవారు చెప్పేటప్పుడు అరిషడ్ వర్గాలు అనే పదాన్ని వాడుతూ ఉంటారు. కామ, క్రోధ, మోహ, మద, మాత్సర్యములు.
ఈ ఆరు గుణాలని సమన్వయపరచుకోవడానికి, ఆరు కాలాలని సమన్వయం చేసుకోవడానికి, అలాగే మానవ జీవితంలో ఆనందము, దుఃఖము, బాధలు అనేటువంటి అనేక రకాల అనుభూతుల్ని సమన్వయం చేసుకోవడానికి, వీటిని కలిపి జీవించడం కోసమే ఈ షడ్రుచుల యొక్క ఆయుర్వేద రూపంలో కనపడేటువంటి ఒక ఔషధ పచ్చడిని మనం స్వీకరిస్తున్నాం. ఇంతటి విశిష్టతను, ఇంతటి ముందు చూపును చూసి మన పెద్దవాళ్ళు ఈ ugadi పచ్చడిని మనకు ఏర్పాటు చేయడం జరిగింది. తప్పనిసరిగా మనము ఆ ప్రయత్నం చేసుకొని ఈ పండుగను జరుపుకుంటూ, ఇక ugadi పండుగ రోజు మరొక ప్రత్యేక గుణం ఏమంటే, అందరూ కూడా జ్యోతిష్య పండులు పండితుల చేత, జ్యోతిష సిద్ధాంతుల చేత పంచాంగ పఠనం చేయించి మనమంతా అక్కడ కూర్చుని ఒక ఆలయం దగ్గరనో లేకపోతే అందరూ కూర్చునేటువంటి ఒక రచ్చబండ దగ్గరనో కూర్చొని ఈ పంచాంగ శ్రవణాన్ని చేస్తాము. ఈ పంచాంగం అన్న పదానికి ఐదు భాగములు అని అర్థం. అనగా తిథి, వార, నక్షత్ర, యోగ కరణములు అన్న అర్థములో మనం ఈ పంచాంగాన్ని గురించి మాట్లాడుతూ ఉంటాం. తిథి అనగా మనందరికీ తెలుసు, అమావాస్య రోజు నుంచి, అనగా అమావాస్య అయిపోగానే పాడ్యమి, తర్వాత విధియ, తదియ, చవితి, పంచమి, ఆ తర్వాత చతుర్దశి అయిపోతుంటే మళ్ళీ పౌర్ణమి, పౌర్ణమి పాడ్యమి అయిపోతే మళ్ళీ విధియ. ఈ తిథుల్ని, వీటికి కొన్ని మంచి తిథులు ఉంటాయి, కొన్ని స్వీకరించడానికి వీలుగాని తిథులు ఉంటాయి. వాటిని గురించి వివరాలన్నీ పంచాంగంలో చెప్పడం జరుగుతుంది. ఇక వారములు ఆదివారం నుంచి శనివారం వరకు మనకు ఏడు గ్రహాలకి ఏడు వారాలు నిర్దేశించడం జరిగింది. ఆదివారం రోజు సూర్యభగవానుడు, సోమవారము చంద్రుడు, మంగళవారము కుజుడు, బుధవారము బుధుడు, గురువారము బృహస్పతి, శుక్రవారము శుక్రుడు, శనివారం రోజేమో శని భగవానుడు. ఇవి కాక రాహుకేతువులు అనేటువంటి ఛాయాగ్రహాలు ఉన్నాయి, వాటిని కూడా మనం స్వీకరిస్తూ ఉంటాం. కనుక ఈ ఏడు వారాలను మనం ఏ వారము ఏ కార్యక్రమానికి వినియోగించాలి, ఆ కార్యక్రమం యొక్క స్వరూపాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ కార్య ఆ ఆదివారాలను లేక సోమవారాలను ఆ వారాన్ని మనం స్వీకరించాల్సి ఉంటుంది. ఆ ఉద్దేశంతో వారాలు. ఇక నక్షత్రాలు మనకు అశ్విని నుంచి రేవతి వరకు ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. ఈ నక్షత్రాలను మనం చేసే కార్యక్రమాన్ని బట్టి అది అనుకూల నక్షత్రం అవునా కాదా తీసుకొని ఆ నక్షత్రాన్ని స్వీకరిస్తాం. అలాగే యోగాలు ఉన్నాయి, కరణాలు ఉన్నాయి. కానీ యోగాలు కరణాలని ఇప్పుడు మనము పరిత్యజించాం, వాటిని స్వీకరించడం లేదు. అవి పుస్తకంలో మాత్రం పంచాంగంలో ఉంటాయి. ఆ కారణం చేత తిథి వార నక్షత్రాలను మాత్రమే మనం ప్రాధాన్యత ఇస్తూ వాటిని స్వీకరిస్తూ ఈ పంచాంగాన్ని మనం పరిశీలించుకుంటూ మన జీవితానికి అన్వయించుకుంటూ మనం ఒక సూచనప్రాయంగా పంచాంగాన్ని స్వీకరిస్తూ ఉంటాం. అయితే ఈ పంచాంగ పఠనం ద్వారా ఈ తిథివార నక్షత్ర యోగ కరణాల గురించి వివరిస్తారు, అలాగే దేశకాల పరిస్థితుల గురించి వివరిస్తారు, ద్వాదశ రాసుల వారి యొక్క ఫలితాలు ఉంటాయి, ఈ సంవత్సరం వర్షాలు ఎలా ఉంటాయి, ఈ సంవత్సరం రాజకీయ పార్టీలు ఏమైనా ఉంటాయా, ఓడిపోతాయా, గెలుస్తాయా, ఏ పార్టీ గెలుస్తుంది, ఏ పార్టీ ఓడిపోతుంది, దేశకాల పరిస్థితుల్లో సరిహద్దుల్లో ఏమైనా యుద్ధ వాతావరణం ఉందా, దీర్ఘకాలికమైన అంటురోగాలు ఏమైనా వస్తాయా, ప్రకృతి బీభత్సాలు ఏమైనా ఉన్నాయా, ఇలాంటి అన్ని విషయాలు మనకు ఈ పంచాంగ పఠనం రోజు ఆ పంచాంగ పండితులు, ఆ జ్యోతిష సిద్ధాంతులు వాళ్ళు పఠనం చేస్తారు. మనం శ్రవణం చేసి దాన్ని స్వీకరిస్తాం. అది ప్రారంభం రోజు గనక సంవత్సరం ప్రారంభం రోజున సూచనగా దాన్ని అనుసరించడానికి అవకాశం ఉంటుంది.